ఈ వీడియోలో మనం శ్రీ శ్రీ వీర బ్రహ్మంగారి స్వామి గృహం అయితే చూపిస్తున్నాను. ఈ గృహం వచ్చేసి kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం కందాయమల్లి గ్రామంలో ఈ గృహం అయితే ఉంటుంది. ఇక్కడికి మనం వచ్చినాకైతే మనకు ఇంటి దగ్గర అయితే స్వామి పటాలు అయితే ఉంటాయి చూడండి. అందరూ భక్తులు ఇంటి దగ్గరకు వచ్చి పూజ చేసి మనసులో మాటలను చెప్పుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే మనం సైడ్ నుంచి ఇంటిని చూస్తే మనకు ఇలా అయితే ఉంటుంది. అలాగే ఇంటి పక్కన ఒక నైటులో బావిని అయితే దవ్వాడు, అది రేపటి వీడియోలో చెప్తాను. అలాగే మనకు సైడ్న ఒక వాకిలి ఉంటుంది పాతది. సో ఈ వాకిలి దగ్గరకు వచ్చి చూస్తే మనం లోపల ఏమేమి ఉన్నాయో మొత్తం కనిపిస్తాయి. సో మీరు వచ్చిన ప్రతి ఒక్కరైతే ఇక్కడికి వచ్చి చూడండి. మనకు లోపలికి వెళ్ళడానికి ఇప్పుడు అలో లేదంట. సో అందుకైతే మనం ఇక్కడ నుంచి చూడాల్సి ఉంటుంది. ఇంకా నేను కూడా ఆ పటం దగ్గరికి వెళ్ళి మనసులో మాటలన్నీ చెప్పి దండం అయితే పెట్టుకున్నాను. ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.